తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీ అందరికీ తెలుసు, ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. మనంలో మనం గతంలో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల అందరు కూడా కేసీఆర్ ఏమన్నాడు, అల్లుడు వస్తే ఏడుండాలి, బిడ్డ వస్తే ఏడుండాలి, మేక మేకలు ఏడగట్టేయాలని చెప్పి చెప్పి ఒక యాడ్ చూపించి అందరం కూడా హైదరాబాద్ సిటీలో ఉన్న అందరూ కూడా డబుల్ బెడ్రూమ్లో వస్తాయని చెప్పి ఆశతోటి వేయడం జరిగింది. దాని తర్వాత దాని తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్ రెండు వేల పదిహేనులో వచ్చింది. అప్పుడు కూడా వీళ్ళు డబుల్ బెడ్రూమ్ కోసం అప్లికేషన్లు పంచిర్రు. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానిక ఎమ్మెల్యే టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఆయన గతంలో సైకిల్ ఎక్కినుండే, సైకిల్ దిగిండు, మళ్ళీ కారు ఎక్కిండు. కారు ఎక్కిన తర్వాత ఈ రోజు వరకు మూడు నాలుగు రెండు సార్లు రెండు సార్లు ఎమ్మెల్యేగా అయ్యిండు. అయిన తర్వాత ప్రతి ఎలక్షన్ కి వాగ్దానం ఇస్తారు, మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి. ఎవరికైనా ఇచ్చిర్రా? ఇవ్వకుండా ఇక్కడ స్థానికంగా చాలా మంది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి బసవతారక నగర్ అయింది, మసీద్ బండ అయింది, మరి జీపీఆర్ఏ క్వార్టర్స్ అయింది, మరి కూకట్పల్లిలో అయింది. చాలా వరకు రోడ్ల మీద ఉంటారు. రోడ్ల మీద వాళ్ళందరికీ ఓటర్ ఐడీలు ఉన్నాయి, ఓటర్ ఐడీలు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. వీళ్ళకి ఇవ్వకుండా నువ్వు మొన్న సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా ఒక వీడియో వైరల్ అయింది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను, నీకు ఇక్కడ శేర్లింగంపల్లి ప్రజలు కనబడతలేరా అని మేము అడుగుతున్నాం. ఇలా గాంధీ గారికి సూటిగా అడుగుతున్నాం, మా శేర్లింగంపల్లి ప్రజలు కనీసం డబుల్ బెడ్రూమ్ కాదు, మాకు ఆల్టర్నేట్ గుడిసెలు కావాలి. మొన్న పొద్దున మొన్న పొద్దున మూడు గంటల మొన్న పొద్దున మూడు గంటల రాత్రి జేసీబీ పెట్టి మొత్తం గుడిసెలు తీస్తా ఉన్నారు. వాళ్ళు అడిగింది ఏంది, మాకు ఆల్టర్నేట్ గుడిసెలు కావాలి, మాకు ఆల్టర్నేట్ డబుల్ బెడ్రూమ్ వద్దు, మాకు ఆల్టర్నేట్ తీయాలని చెప్పి చెప్పడం అడిగింది. ఎవరైనా కనీసం గాంధీ రాలే. వాళ్ళు ప్రతి ఎలక్షన్ కి ప్రతి ప్రతి మీటింగ్ కి వాళ్ళని వాడుకున్నారు. మీరు ఇవాళ ఏమాత్రం కూడా సపోర్ట్ చేయకుండా ఇక్కడ ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వకుండా ఇవాళ డబుల్ బెడ్రూమ్లు మీరు లక్ష డబుల్ బెడ్రూమ్ హైదరాబాద్ సిటీలో కడతామని చెప్పారు. ఏడ కట్టిరని చెప్పి అడుగుతున్నా. ఇవాళ government land survey number hundred అయింది, సర్వే నెంబర్ ఎయిటీ అయింది, చాలా మటుకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. మీరు ఎక్కడ పోయినాయి? పార్టీ చేశారు కేసీఆర్ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ చేసి చేయడమే కాకుండా కవిత లిక్కర్ స్కాము, కొడుకు ల్యాండ్ స్కాము, అల్లుడు ఇంకొక స్కాము, మళ్ళా మళ్ళీ ఇవాళ ఒక సపరేట్ పార్టీకి ఒక సపరేట్ ఫ్లైట్ కొంటారా? భారతదేశంలో ఎక్కడ కూడా పార్టీలకు ఫ్లైట్ లేదు. ఎనభై కోట్ల రూపాయలు పెట్టి ఒక ఫ్లైట్ కొన్నారు.
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళా ఢిల్లీలో ఒక పార్టీ ఓపెన్ చేశారు. ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇవాళ శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ మొత్తము తెలంగాణ రాష్ట్రంలోనే రెవెన్యూ జనరేట్ చేసే శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీ. ఇవాళ మనకి IT హబ్లు ఉన్నాయి, IT పార్కులు ఉన్నాయి. మనకే లక్ష బెడ్రూమ్లు ఇవ్వాలి. అసలు వాస్తవంగా ఆర్టీఐ కింద అప్లై చేస్తే యాభై మూడు వేల యాభై మూడు వేల అప్లికేషన్లు వచ్చినాయి. యాభై మూడు వేల అప్లికేషన్లు వస్తే ఇక మీరు కట్టింది ఎంత? మూడు వందల పద్నాలుగు, మూడు వందల కేవలం మూడు వందల పద్నాలుగు డబుల్ బెడ్రూమ్లే. ఇవాళ పొద్దున పొద్దున మరి కన్వీనర్ గారు, మరి సీనియర్ నాయకులు అందరం కూడా, నవతారెడ్డి గారు అందరం కూడా మేము పోయి అక్కడ చూడడం జరిగింది. అక్కడ అన్ని కూడా డోర్లు అన్ని పోయినాయి. రోజు రాత్రిపూట మందు తాగుతున్నారు, గంజాయి కొడుతున్నారు. ఇదేనా నేను అడిగేది? కేసీఆర్ గారు ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ ఉన్నటువంటి గుడిసెలు ఎక్కడైతే చాలా మటుకు గుడిసెలు ఉన్నారో ఫస్ట్ మీరు వాళ్ళకి ఇవ్వండి, మీ కార్యకర్తలకి కాకుండా వాళ్ళకి ఇవ్వండి. దళిత బంధు ఇస్తారు, మీ కార్యకర్తలకి ఇస్తారు, ఏదున్నా కానీ షాదీ ముబారక్ ఇస్తారు. వాళ్ళు ఒక బ్రోకర్ గాడు ఉంటాడు, అలా వాడు కమిషన్ తీసుకొని మళ్ళీ వానికి ఫిఫ్టీ పర్సెంట్ అంటే వీనికి ఫిఫ్టీ పర్సెంట్ అంట. ఇలా ప్రజాస్వామ్యం ఎక్కడ పోయిందని చెప్పి నేను అడుగుతున్నా. నేను ఒకటే ఒకటి, భారతీయ జనతా పార్టీ ఇంకా పది నెలల్లో ఇక్కడ తప్పకుండా జెండా ఎగరేస్తాం. ఇక్కడ అర్హులైన పేదలందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.